దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? సర్వశక్తిమంతుడు, సర్వోన్నతమైన వాడు, అద్భుతాలు ఆశ్చర్యాలు సాధ్యపరిచి చూపిస్తాడు. సర్వశక్తిమంతుడు, సర్వోన్నతమైన వాడు, అద్భుతాలు ఆశ్చర్యాలు సాధ్యపరిచి చూపిస్తాడు. దైవశక్తిని గూర్చి తెలిపే గ్రంథమే బైబుల్, నమ్మిన వారిని రక్షించే వాక్యముల్. దైవశక్తిని గూర్చి తెలిపే గ్రంథమే బైబుల్, నమ్మిన వారిని రక్షించే వాక్యముల్. దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా?
దైవశక్తి అనేటువంటి కార్యక్రమం ద్వారా దేవుని మహాజ్ఞానమును నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు తెలియజేస్తున్నాను. గత పాఠ్యాంశంలో భూకంపమును గురించి మనం నేర్చుకున్నాం. ఆ కొనసాగింపులో మనం ఉన్నాం. ప్రియులారా, భూకంపము అనగానే ఈ ప్రపంచానికి తెలిసింది ఎంతవరకు అంటే ఒక రిక్టర్ స్కేల్ మీద దాని తీవ్రతను చెబుతారు, తర్వాత సహాయక చర్యలు చేస్తారు. భూకంపం ఎందుకు వస్తుంది అంటే పలకలు సర్దుకుంటున్నాయని చెబుతున్నారు. అయితే దేవుని జ్ఞానమును అడిగినప్పుడు గత భాగంలో మనం నేర్చుకున్న దానిని బట్టి దేవుడు కోపిస్తే భూమి కంపిస్తున్నది అని మనం అర్థం చేసుకున్నాం, వివరణాత్మకంగా నేర్చుకున్నాం. దేవుడు మహాశక్తి అని, ఆయన ముందు ఈ ప్రపంచములన్నీ కూడా వణికిపోవాలని మనం గ్రహించాం. అయితే ఆయనకు మనం లోబడే జీవితాలను చూపించాలని కూడా మనం నేర్చుకున్నాం. ఇప్పుడు ఆయన ఎందుకు కోపిస్తున్నాడో దైవ గ్రంథంలో మనం చూడాలి.
పరిశుద్ధుడైన దేవుడు శాంతమూర్తి, దీర్ఘశాంతుడు కదా ఆయన. ఆయన ఎందుకు కోపిస్తున్నాడు? ఆయన ఎందుకు లేచి నిలబడుతున్నాడు? ఆయన కోపమునకు భూమి కంపించేటట్టుగా ఆయన ఎందుకు నిర్ణయం తీసుకుంటున్నాడు? ఈ విషయాన్ని దైవ గ్రంథంలో మనం చూడాలి. మనం దేవుని యొక్క జ్ఞానమును ఈ విషయమై నేర్చుకోవాలి. దేవుడు ఎందుకు కోపిస్తున్నాడు? దేవుని కోపానికి కారణం ఏంటి? భూకంపానికి కారణం ఏంటి? దేవుని కోపం. దేవుని కోపానికి కారణం ఏంటి? నేర్చుకోవాలి. ఈ ప్రపంచం భూకంపానికి కారణం ఏంటి? పలకలు సర్దుకోవటం. పలకలు సర్దుకోవడానికి కారణం ఏంటి? తెలియదు, అక్కడితో ఆగిపోయారు. కానీ మనం నేర్చుకోవాలి. భూకంపానికి కారణం ఏంటి? పలకలు సర్దుకోవటం. పలకలు సర్దుకోవడానికి కారణం ఏంటి? దేవుని కోపం. దేవుని కోపానికి కారణం ఏంటి? ఇప్పుడు నేర్చుకోబోతున్నాం. పరిశుద్ధ గ్రంథమును తెరవండి. బైబిల్లో పాత నిబంధన గ్రంథంలో ఆమోసు పుస్తకం 8వ అధ్యాయం మొదటి వచనం నుంచి జాగ్రత్తగా చూడండి. ఆమోసు పుస్తకము 8వ అధ్యాయము మొదటి వచనం నుంచి. మరియు ప్రభువైన యెహోవా దర్శన రీతిగా వేసవికాలపు పండ్లగంప ఒకటి నాకు కనుపరిచి, ఆమోసు, నీకు కనబడుచున్నదేమని నన్ను అడుగగా, వేసవికాలపు పండ్లగంప నాకు కనబడుచున్నదని నేనంటిని. అప్పుడు యెహోవా నాతో సెలవిచ్చినదేమనగా, నా జనులకు ఇశ్రాయేలీయులకు అంతము వచ్చేయున్నది, నేనికను వారిని విచారణ చేయక మానను. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మందిరములో వారు పాడు పాటలు ఆ దినమున ప్రలాపములగును, శవములు లెక్కకు ఎక్కువగును, ప్రతి స్థలమందును అవి పారవేయబడును. ఊరకుండుడి, దేశమందు బేదలను మృంగివేయను, దరిద్రులను మాపివేయను కోరువారలారా, తూము చిన్నదిగాను రూపాయి ఎక్కువదిగాను చేసి దొంగత్రాసు చేసి మనము ధాన్యమును అమ్మునట్లు అమావాస్య ఎప్పుడైపోవునో, మనము గోధుమలను అమ్మకము చేయునట్లు విశ్రాంతి దినము ఎప్పుడు గతించిపోవునో అని చెప్పుకుని వారలారా, దరిద్రులను వెండికి కొనునట్లును, పాదరక్షలనిచ్చి బేదవారిని కొనునట్లును, చచ్చు ధాన్యమును మనము అమ్ముదము రండని విశ్రాంతి దినం ఎప్పుడైపోవునో అని చెప్పుకుని వారలారా, ఈ మాట ఆలకించుడి. యాకోబు యొక్క అతిశయాస్పదము తోడని యెహోవా ప్రమాణము చేయునదేమనగా, వారి క్రియలను నేనెన్నడూనూ మరువను, ఇందును గూర్చి భూమి కంపించదా? దాని నివాసులందరూ అంగలార్చరా? నైలు నది పొంగునట్లు భూమి అంతయు ఉబుకును, ఐగుప్తు దేశపు నైలు నది వలె అది ఉబుకును, మిస్రయీము దేశపు నది వలె అది అణగిపోవును.
ప్రియులారా, దేవుని కోపమునకు ఆమోసు గ్రంథము 8వ అధ్యాయం 1వ వచనం నుంచి ఆధారాలు రాయబడ్డాయి. దేవుని కోపమునకు కారణాలు రాయబడ్డాయి. ఏం చేస్తున్నారండి ఇశ్రాయేలీలు? ఏం చేస్తున్నారండి యూదులు? దేవుని పేరు పెట్టబడిన వారు, దేవునిని లోకానికి పరిచయం చేయవలసినటువంటి వారు ఏం చేస్తున్నారండి? విశ్రాంతి దినం ఎప్పుడైపోవును అంటే ఒకవైపు ఆరాధనలో కూర్చున్నారు, ఒకవైపు పాటలు పాడుతున్నారు, ఒకవైపు దేవుని యొక్క జ్ఞానమును వింటున్నారు. కానీ మనసంతా దేని మీద ఉంది? వ్యాపారం మీద ఉంది, బ్రతుకు మీద ఉంది, శరీరపు బ్రతుకు మీద ఉంది మనసంతా. ఈరోజు భక్తి ముసుగులో ఎందరో నామకార్థ భక్తులు వారి వారి జీవితాలను తమ మనస్సులలో గొప్పవిగా ఎంచుకుంటూ దేవుని కొరకు బ్రతుకును కలిగి లేకుండా జీవిస్తున్నారు. దేవునికి కోపం రాదా? దేవునికి కోపం రాదా? పైగా వీరు చేసేటువంటి వ్యాపారం న్యాయమైన వ్యాపారమా? సత్య సంబంధమైనటువంటి వ్యాపారమా? మనుషుల కడుపు నింపే వ్యాపారమా? దరిద్రులకు బీదలకు బాసటనిచ్చే వ్యాపారమా? కాదండి, అందరినీ దోచుకునేటువంటి వ్యాపారం, ధనవంతులను ఇంకా ధనవంతులుగా చేసే వ్యాపారం, పేదవారిని ఇంకా కడు బేదలుగా మార్చే వ్యాపారం. తూము చిన్నదిగా, రూపాయి ఎక్కువదిగా దేవుడు ఎంత క్షుణ్ణంగా వ్రాయించాడో చూడండి. నేటి కాలమందు ఇవి మనకు స్పష్టంగా సమాజంలో కనిపించడం లేదా చెప్పండి? కనిపించడం లేదా చెప్పండి? ఇప్పుడు మరి దేవుని కోపం తీవ్రతరం కాదా? తీవ్రతరం అవ్వదా? ఇందును గూర్చి భూమి కంపించదా అని దేవుడు అడుగుతున్నాడు చూడండి. ఇందును గూర్చి భూమి కంపించదా? అది నెమ్మదిగా అలా ఉండాలని కోరుకుంటున్నారా? నిశ్చలంగా ఉండాలని మీరు కోరుకుంటున్నారా? లేదు, భూమి కంపిస్తుంది, భూమి కంపిస్తుంది. భూమి కంపింపగా మీరు కనిపించరు. భూమి కంపింపగా జనములు దానిని సహించలేవు. దేనినైనా, ఏ ప్రకృతి వైపరీత్యాన్నైనా మీరు సహించగలరేమో కానీ భూకంపాన్ని మీరు సహించగలరా? అది చేసే నష్టం, అది మిగిల్చి వెళ్ళినటువంటి నష్టమును మీరు భరించగలరా? ప్రాణాలు కోల్పోతారే, ప్రాణాలు కోల్పోతారే. అందుకే కదా జనములు ఆయన కోపమును భూకంపమును సహింపలేవు అని యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 10వ వచనంలో మనం నేర్చుకున్నాం. ఆలోచించండి. నష్టం జరిగిపోయిన తర్వాత మీరు బాధపడిన ప్రయోజనం ఉండదు. బాధపడటానికి మీరు ఉండాలి కదా, బాధపడటానికైనా మీరు ఉండాలి కదా. కనుక నష్టం జరగక ముందే దేవుడు ఇస్తున్నటువంటి హెచ్చరికను గమనించండి. దేవుడు చేస్తున్న ఈ హెచ్చరికను గమనించండి, ఆలోచించండి. మనుషుల యొక్క ప్రవర్తన చాలా భయంకరంగా ఉంది. అన్యాయకరమైనటువంటి మార్గంలో వారు వెళుతున్నారు, వారు మోసకరమైనటువంటి మార్గంలో వెళుతున్నారు. కనుక భూమి కంపించదా అని ఆయన అడుగుతున్నాడు. అంటే జనములు అన్యాయముగా ప్రవర్తిస్తున్నప్పుడు దేవుడు కోపగిస్తున్నాడు. దేవుడు కోపగించినప్పుడు పలకలు సర్దుకుంటున్నాయి. పలకలు సర్దుకోవటం వలన భూకంపం వస్తుంది.
ఇప్పుడు శాస్త్రవేత్త కూడా అర్థం కావాలి ఈ విషయం. శాస్త్రవేత్త ఎక్కడితో ఆగిపోయాడు? భూకంపం వచ్చింది. భూకంపం దేని వలన వచ్చింది? పలకలు సర్దుకుంటున్నాయి. పలకలు దేని వలన సర్దుకుంటున్నాయి? దేవుని కోపం. దేవుని కోపం వలన పలకలు సర్దుకుంటున్నాయి. దేవుని కోపం ఎందుకు వస్తుంది? ఉన్నట్టుండి ఆయన ఎందుకు లేచి నిలబడుతున్నాడు? ఉన్నట్టుండి ఆయనకి ఎందుకు కోపం వస్తుంది? ఉన్నట్టుండి మనుషులు సరిగ్గా లేరు కనుక. అప్పటి వరకు సరిగ్గా బ్రతికిన వాడు ఎందుకు తన ప్రవర్తనను మార్చుకుంటున్నాడు? నాలుగు పైసలు సంపాదించుకుందామనా? లోకములో తన శరీరాన్ని సుఖపెట్టుకోవటానికి అన్యాయపు మార్గంలో మనిషి వెళ్ళిపోతున్నాడు. అయితే మరి దేవుడు కోపిస్తాడు. దేవుడు కోపిస్తాడు. పైగా ఈరోజు మనిషి యొక్క ప్రవర్తన ఎలా మారిపోయిందో తెలుసా అండి? మనిషి యొక్క ప్రవర్తన ఈరోజు ఎలా మారిపోయిందో తెలుసా? అన్యాయంగా అక్రమంగా డబ్బు సంపాదిస్తున్నాడు, అనేకులను దోచుకుంటున్నాడు, న్యాయమును అన్యాయముకు త్రిప్పేస్తున్నాడు, దేవుని నీతిని విడిచిపెట్టేస్తున్నాడు, ఏదో కాస్త లాభాన్ని సంపాదించుకుంటున్నాడు. ఆ లాభంలో కాస్త వాటా మరలా దేవునికి ఇవ్వాలనుకుంటున్నాడు. ఇది ఈరోజు మనిషికి ఉన్నటువంటి పిచ్చి భక్తి, మూఢభక్తి. ఇది కూడా ఒక భక్తేనా? నీవు అన్యాయంగా ఒక వ్యక్తి దగ్గర ధనాన్ని సంపాదించి మూట కట్టుకుని ఆ మూటలో కొంత దేవునికి ఇచ్చేసి నీవు చేసిన నేరంలో దేవుణ్ణి కూడా పంపిణీదారిని చేయాలని నువ్వు కోరుకుంటున్నావా? నీకంటే దౌర్భాగ్యపు భక్తిపరుడు ఎక్కడైనా ఉంటాడా? అలాంటి ఆలోచన మంచిది కాదు. మొట్టమొదట దేవునికి నీవు నీతిని ఎక్కడ కనుపరచాలి? సమాజంలో కనుపరచాలి. సమాజంలో కనుపరచాలి. న్యాయంగా ఉండు, నమ్మకంగా ఉండు, ధర్మంగా ఉండు. నీకు కలిగినదే, నీకు వచ్చినదే దేవునికి అర్పణగా ఇవ్వి, దేవుడు సంతోషిస్తాడు. అంతే తప్ప నీవు అక్రమంగా దోచుకుని వచ్చి దేవునికి ఇవ్వమని ఎక్కడ దేవుడు చెప్పాడో చెప్పండి? ఎక్కడ దేవుడు చెప్పాడో చెప్పండి? ప్రియులారా, ఆలోచించండి. దేవుడు కోరుకునేది మనలో నీతిని, మనలో సత్యమును, మనలో ధర్మమును. మనం అన్యాయంగా అక్రమంగా ఉండి దేవునికి ఇచ్చేది ఏమీ ఉండదు. పైగా దేవుడు కోపిస్తున్నాడు. ఇలాంటి మూఢభక్తులందరినీ చూచి దేవుడు కోపిస్తున్నాడు. అన్యాయస్తులైనటువంటి మనుషులను చూచి దేవుడు కోపిస్తున్నాడు. కనుక మీ ప్రవర్తనను మార్చుకోండి, మీ విధానాన్ని మార్చుకోండి. భూకంపాలు ఎందుకు కలుగుతున్నాయి అంటే ఇదిగోనండి, ఇదండి సమాధానం. దేవుడు కోపిస్తున్నాడు. దేవుడు ఎందుకు కోపిస్తున్నాడు అంటే మనిషి ప్రవర్తన సరిగా లేదు, సత్యము నుండి మనిషి దూరంగా జరిగిపోయాడు. కనుక ఈరోజు భూకంపాలు వస్తున్నాయి. దేవుని కోపమును బట్టి భూకంపాలు వస్తున్నాయి. మరి మీ ప్రవర్తన చక్కదిద్దుకుంటే భూకంపాలు ఆగుతాయా? భూకంపాల యొక్క తీవ్రత ఆగుతుందా? మీ ప్రవర్తన చక్కదిద్దుకుంటే రెక్టార్ స్కేల్ మీద 7, 8, 9 ఉండవలసినటువంటి సంఖ్యలు కిందకి దిగిపోయే అవకాశం ఉందా?
దేవుని కోపమును తగ్గించే అవకాశం ఉందా? స్కేల్ మీద పెరుగుతుందంటే భూకంపం యొక్క తీవ్రత, దేవుని కోపం అక్కడ పెరుగుతుంది తీవ్రత, అందుకు ఇక్కడ భూకంపం తీవ్రత పెరుగుతుంది. దీనిని తగ్గించాలంటే దేవుని యొక్క కోపాన్ని తగ్గించాలి. దేవుని కోపాన్ని తగ్గించాలంటే ఏదైనా అవకాశం ఉందా? ఉంది, అవకాశం ఉంది. అది పరిశుద్ధ గ్రంథంలోనే ఉంది. మనం చదవాలి, దాన్ని నేర్చుకోవాలని దేవుడు రాయించాడు. సమాధి చేయాలని దేవుడు కోరుకోలేదు, నేర్చుకోవాలని దేవుడు రాయించాడు. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 29వ వచనం నుంచి చూడండి. అద్భుతం, ఆశ్చర్యం. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 29వ వచనం నుంచి మీరు చూడగలిగితే, భూకంపములు రాకుండా ఉండాలి అంటే, దేవుని కోపము తగ్గాలి అంటే మనుషులు ఎలా ఉండాలో అక్కడ తెలియచేయబడింది. చూడండి. యెహోవా నామమునకు తగిన మహిమను ఆయనకు చెల్లించుడి, నైవేద్యములు చేతపుచ్చుకొని ఆయన సన్నిధిని చేరుడి, పరిశుద్ధాలంకారములకు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. భూజనులారా, ఆయన సన్నిధిని వనకుడి, అప్పుడు భూలోకము కదలకుండును, అప్పుడది స్థిరపరచబడును. యెహోవా ఏలుచున్నాడని జనములలో చాటించుడి, ఆకాశములు ఆనందించునుగాక, భూమి సంతోషించునుగాక. భూకంపం వచ్చిందంటే దానికి కారణం పలకలు సర్దుకోవటం. పలకలు సర్దుకున్నాయంటే దానికి కారణం దేవుని కోపం. దేవుని కోపం వచ్చిందంటే దానికి కారణం మనిషి యొక్క దుర్మార్గమైనటువంటి ప్రవర్తన. ఇప్పుడు భూకంపాలు ఆగాలంటే మరల వెనక నుంచి ముందుకు వెళ్ళాలి. భూకంపాలు ఆగాలంటే మరల రివర్స్లో వెళ్ళాలి. మనిషి యొక్క ప్రవర్తన దేవునికి అనుకూలంగా మారితే, మనిషి దేవునికి లోబడితే, మనిషే దేవుని ముందు భయపడి వణికితే, ఎక్కడికి రిలేషన్ ఉందో చూడండి. మరలా వెనక్కి వెళితే ఎక్కడికి రిలేషన్ ఉందో చూడండి. మనిషి దేవునికి భయభక్తులను చూపిస్తే దేవుడు సంతోషిస్తాడు, దేవుడు ఆనందిస్తాడు, ఆయన కూర్చుంటాడు. మన పరిభాషలో ఆయన కూర్చుంటాడంటే ఆయన శాంతంగా ఉంటాడు. దేవుడు కోపగించకుండా శాంతంగా ఉంటే, దేవుడు కోపగించకుండా శాంతంగా ఉంటే పలకలు సర్దుకోవు, పలకలు ఎక్కడివక్కడే ఉంటాయి. భూమి ఆనందించును, ఆకాశము ఆనందించును, భూకంపములు రావు. మనిషి ప్రవర్తనకు భూకంపానికి ఇప్పుడు ఈ అవినాభావ సంబంధాన్ని మీరు చూడండి. మనిషి ప్రవర్తనకు భూకంపానికి. ఒకవేళ ఇక్కడ చాలామందికి సందేహం రావచ్చు, ఏమంటే భూకంపాలు ఎక్కడ వస్తున్నాయో అక్కడే మనుషుల యొక్క ప్రవర్తన బాగోలేదా, మిగిలిన ప్రతి చోట భూకంపాలు రాని చోట మనుషుల ప్రవర్తన బాగుందా అంటే, దేవుడు మనిషి యొక్క ప్రవర్తనను బట్టి ఆయన కోపించి ఆయన మనుషుల మీదకు పంపించే శిక్ష భూకంపం ఒకటే కాదు, భూకంపం ఒకటే కాదు, ఇది ఒకానొక శిక్ష.
సునామీని పంపించవచ్చు, రోగాన్ని పంపించవచ్చు, ఎండ తీవ్రతను పెంచవచ్చు, ప్రకృతి వైపరీత్యాలను ఆయన పలు విధాలుగా మనుషుల మీదకి పంపించవచ్చు. ఇవన్నీ ఆయన చేతుల్లో ఆయుధాలు. ఆయుధాలు ఒకే ఆయుధం కలిగి లేడు ఆయన, అన్ని ఆయుధాలే. ప్రకృతిలో ఉన్నటువంటి శక్తులన్నీ ఆయన చేతుల్లోని ఆయుధాలే. అయితే భూకంపము కూడా ఒకానొక ఆయుధం. భూకంపము ఎక్కడ వచ్చిందో అక్కడ మనుషుల పరిస్థితులు బాగులేదని మిగిలిన జనులు తెలుసుకొని వారు చక్కబడాలి. లేదంటే నీ దగ్గర కూడా రావచ్చు భూకంపం, నీ దగ్గర కూడా రావడానికి సిద్ధంగా ఉంది భూకంపం. దైవగ్రంథం సెలవిచ్చింది, నేర్చుకో. అలాగని నిన్ను దుర్మార్గుడిగా బ్రతకమని దైవగ్రంథం చెప్పలేదే, నిన్ను నాశనం కమ్మని దేవుని గ్రంథం నీకు చెప్పలేదే. నీవు బాగుపడాలని దేవుని గ్రంథం నిన్ను కోరుకుంది కదా, నీవు సత్యమును అనుసరించాలని దేవుని గ్రంథం నిన్ను కోరుకుంటుంది కదా. ఆయనకు పైసలొద్దు, నీ మార్పు ఆయనకు కావాలని దేవుని గ్రంథం నిన్ను కోరుకుంటుంది కదా. ప్రియులారా, కనుక ఆలోచన చేయండి. చక్కని నీతి, చక్కని మార్గం, శ్రేష్టమైన భక్తి. ఈ భూమి కదలకుండా ఉండాలంటే, భూలోకము సంతోషించాలంటే, ఆకాశము ఆనందించాలంటే నీ ప్రవర్తన చక్కగా ఉండాలి. నీ భక్తి దేవుని ముందు కనిపించాలి. పరిశుద్ధాలంకారమగు ఆభరణములు ధరించుకొని నీవు యెహోవా సన్నిధిలో కనిపించాలి. అంటే బంగారం కాదు, వెండి కాదు, నీతి, పరిశుద్ధత, నీతి, పరిశుద్ధత. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుట, నీ తండ్రి అయిన దేవుణ్ణి పూర్ణ హృదయముతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో ప్రేమించుట, ఇవన్నీ నీకు ఆభరణాలు. ఈ ఆభరణాలను ధరించుకొని, ఈ నీతిని, పరిశుద్ధతను ధరించుకొని దేవుని సన్నిధిలో నీవు సాగిలపడితే ఆయన శాంతం అవుతాడు. ఆయన తన కోపాన్ని తగ్గించుకుంటాడు. ఆయన శాంతముగా ఉంటే, ఆయన ఆనందిస్తే భూలోకమే ఆనందిస్తుంది, ఆకాశము ఆనందిస్తుంది, చుట్టూ ఉన్న ప్రకృతి అంతా శాంతపడుతుంది, నిమ్మలిస్తుంది, నీకు లాభం కలుగుతుంది, నీకు లాభం కలుగుతుంది. ఏదో అనుకుంటున్నావు, ఈ సంవత్సరం నాకు బాగోలేదు, ఫలానా సంవత్సరం నాకు బాగుంది అని. దేవుడు శాంతిస్తే సంవత్సరం బాగుంటుంది, దేవుడు కోపగిస్తే సంవత్సరం బాగోదు, సంవత్సరం బాగోదు. ఒక రోగం నీ మీద దాడి చేయకుండా ఉండాలంటే, ఒక ప్రకృతి వైపరీత్యం నిన్ను కట్టడి చేయకుండా ఉండాలంటే, నీకు నష్టాన్ని మిగల్చకుండా ఉండాలంటే, నీవు కరువు పరిస్థితుల్లోనికి వెళ్లకుండా ఉండాలంటే ముందుగా నీవు దేవునికి లోబడు, ముందుగా నీవు దేవుని ఎదుట భయపడు. చాలా తేలికగా ఆయన చెప్పాడు చూడండి, చాలా సింపుల్గా చెప్పాడు ఆయన. నీవు దేవుని సన్నిధిలో వణికిపోతే భూమి వనకడం ఆగిపోతుంది. నీవు దేవుని సన్నిధిలో వనకకుండా ఎదురు తిరిగితే భూమి వణికేస్తుంది. చాలా ఈజీ, గుర్తుంచుకోవడం చాలా ఈజీ. భూమి వణికింది అంటే నువ్వు వనకటం లేదని అర్థం. నీవు వణికావు అంటే భూమి వనకదని అర్థం.
ఏది కావాలో ఈ సమాజం నిర్ణయించుకోవాలి. ఏది కావాలో ఈ సమాజం నిర్ణయించుకోవాలి. అయితే ఒకటి మాత్రం చివరిగా నేను చెప్పగలను, ఈ మాటలు సమాజానికి రుచించవు. రెక్టార్ స్కేల్ మీదే ఆధారపడతారు. పలకలు సర్దుకోవడం అనేటువంటి మాటలను మాత్రమే వింటారు, అక్కడితో సర్ది పెట్టుకుంటారు. కానీ దేవుని మాటల యొద్దకు ఈ సమాజం రావటానికి చాలా కష్టం, చాలా కష్టం. వినరు, సహించరు. ఎందుకంటే వారిని వారు మార్చుకోవాలి కదా, వారు దేవుని సన్నిధిలో వనకాలి కదా, వారు దేవునికి లోబడాలి కదా. ఇది మనుషులకు నచ్చదు. కనుకనే యేసుక్రీస్తు ప్రభు రాకడ ఆసన్నమయ్యే కొద్దీ జరిగేటువంటి పరిణామాలలో ఒకానొక పరిణామం ఏంటో తెలుసా? భూకంపం. ఆయనే తెలియజేశారు, నేను మరలా తిరిగి రాబోతున్నాను, నా రెండవ రాకడకు ముందు భూకంపాలు కలుగుతాయి, అక్కడక్కడ కరువులు భూకంపాలు కలుగుతాయని ముందుగా ఆయన తెలియజేస్తారు. ఎందుకు తెలియజేశారు ఆయన? ఆయన రాకడకు ముందు ఇది ఒక సూచనగా ఎందుకుంది? మనుషులు మార్పు నొందరు, మనుషులు దేవునికి ఎదురు తిరుగుతారు, మనుషులు దేవుని సన్నిధిలో వనకరు. ముందుగానే చెప్పేశాడు ఆయన. ఆయనను మనుష్య కుమారుడు భూమి మీదకి వచ్చినప్పుడు విశ్వాసమును కనుగొనునా, ఆ విశ్వాసమును కనుగొనునా? కనుగొనడు కదా. కనుక అనేక మంది మనుషులు దేవునికి ఎదురు తిరుగుతారని ముందుగానే దేవుడు తెలియజేశాడు. అందుచేతనే ప్రభువు రాకడకు ముందుగా అక్కడక్కడ భూకంపాలు కలుగుతాయి, కరువులు కలుగుతాయి, యుద్ధ సమాచారాలను వింటారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే మనిషి దేవునికి లోబడలేదు. మనుషులంతా లోబడకపోయినా కనీసం ఈ మాటలు విన్న తరువాత హృదయంలో పొడువుబడిన వాడవై నీవైనా, హృదయంలో పొడువుబడిన దానివై నీవైనా దేవునికి లోబడు, దేవుని ఎదుట వణుకు, నీ బ్రతుకును దేవునికి సమర్పించుకో. అప్పుడు నీ నిమిత్తమైన దేవుడు సంతోషించే అవకాశం ఉంటుంది. నీకు నిత్య జీవాన్ని దేవుడు అనుగ్రహించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మంచి నిర్ణయం తీసుకుంటారని ఈ పాఠమును బట్టి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ దేవుని వాక్యమును ఇంతటితో ముగిస్తున్నాను. తలలు వంచి తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీరు అనుగ్రహించినటువంటి జీవము కలిగిన శ్రేష్టమైన అమూల్యమైన ఈ జ్ఞానము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము. నాయన తండ్రి, మీ మాటలను కేవలం వినువారు మాత్రమై ఉండి మమ్మల్ని మేము మోసపుచ్చుకొనకుండా మీ మాటల ప్రకారం ప్రవర్తించే భాగ్యం మా అందరికీ దయచేయండి. తండ్రి, మీ సన్నిధిలో వణికిపోయి మీ మాటలకు లోబడి తూచా తప్పకుండా ప్రతి దానిని మేము పాటించగలుగుటకు నాయన మా నుండి మీరు కోరుకుంటున్నటువంటి భక్తిని మీ సన్నిధిలో మేము కనుపరచగలుగుటకు మీ సహాయం మాకు అనుగ్రహించండి. మీ మాటలు విన్న ప్రతి ఒక్కరికి మీ కృప సమాధానములు తోడుగా ఉంచమని మిమ్మల్ని అడుగుతూ నాయన ఆపదలలో, ఇబ్బందులలో, ఇక్కట్లలో, వేదనలతో, రోగాలతో బాధపడుతున్నటువంటి మీ పిల్లలందరికీ మీ కరుణాహస్తమును తోడుగా ఉంచి వారిని స్వస్థపరిచి మీ పనిలో వారు ముందుకు కొనసాగలుగుటకు, వారు జీవించిన కాలమంతయు నాయన ప్రభువునందు సంతోషించగలుగుటకు సహాయం చేయుమని వారిని జ్ఞాపకం చేసుకునమని, వారి కుటుంబములను తండ్రి జ్ఞాపకం చేసుకునమని మిమ్మల్ని అడుగుతూ మా ప్రార్థనా విజ్ఞాపనములను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మీ అందరికీ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.